Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. అయితే మా చెల్లి వాళ్ళు ఈరోజు తొందరగా వచ్చేసారు, 3 కల్లా వచ్చేసారు. మా మమ్మీ చూడండి స్నాక్స్ గా ఈ బూరెలు చేసిందనమాట. ఇది ఒకే ఒక పిండి వాడి చేసింది గైస్ మా మమ్మీ. ఎంత గుల్లగా వచ్చాయో. ఈ పిండి ఏంటో తెలుసా? బాలామృతం పిండి అంటారు కదా, అంగన్వాడీ పిండి. ఆ పిండితో చేసిందనమాట. సో ఈ బాలామృతం అనేది చిన్నపిల్లలకి ఇస్తూ ఉంటారు కదా అంగన్వాడీలో ఫ్రీగా, 3 ఇయర్స్ వరకు పిల్లల వరకు ఇస్తారనమాట.
అయితే
ఇది దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది కదా ఈ పిండి. సో ఈ పిండి ఏంటంటే 2.5 కేజీ దాకా వస్తుంది ఈ ప్యాకెట్ లో.
ఒక కప్పు
తీసుకుంది మా మమ్మీ పిండి అన్నమాట, అంగన్వాడీ పిండి. ఒక కప్పు సరిపోతుంది గైస్, ఎందుకంటే అప్పటికప్పుడు చేసుకుంటేనే ఈ పిండితో స్నాక్స్ చాలా బాగుంటాయి. లేదు మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు. మేమైతే 1 కప్పు, పెద్ద కప్పు అన్నమాట. అండ్ నెక్స్ట్ 2-3 ఇలాచీ తీసుకున్నాము. వీటిని ఇట్లా పప్పు గుత్తితో మనం నలగొట్టుకొని వేసేసుకుంటాము. అండ్ ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో కూడా ఈ 1 కప్పు మనం తీసుకున్నాం కదా పిండి, ఆ పిండి తీసుకున్నాము, బాలామృతం పిండి. అయితే దీన్ని ఎంత కావాలో అంత వాడుకొని ఇలా ఎయిర్ టైట్ కంటైనర్ లో పెట్టేసి, పప్పు డబ్బాలు ఉంటాయి కదా, స్టోర్ చేసేసుకున్నామంటే ఎన్ని రోజులన్నా ఫ్రెష్ గానే ఉంటుంది పిండి. చీమలు అవి పట్టకుండా మనకి ఈజీగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. అయితే దీంట్లో ఆల్రెడీ చక్కెర ఉంటుంది గైస్, షుగర్, అందుకని మేము బెల్లం వేయట్లేదు. మేము స్వీట్ చాలా తక్కువ తింటాము. సో మీకు ఇంకా తీపి కావాలనుకుంటే దీంట్లో కొంచెం బెల్లాన్ని కరిగించుకొని ఆ బెల్లం వాటర్ ని వేసుకోండి. మేమైతే వేయట్లేదు. ఈ చూసారు కదా, జస్ట్ మనం ఒక పిండి వేసాము, బాలామృతం పిండి అండ్ వాటర్ అన్నమాట. చపాతీ పిండి లాగా మెత్తగా కలుపుకోవాలి. ఒకే ఒక పిండితో మనం చేసేసుకుంటున్నాం ఈ రోజు, చాలా సింపుల్ గైస్. ఇప్పుడు ఇలా కలిపేసుకొని చపాతీ ముద్దలాగా కొంచెం లూజ్ గానే కలుపుకోవాలి, మరీ లూజ్ గా కాదు, మరీ టైట్ గా కాదు. సో ఇలా లూజ్ గా కలుపుకొని ఒక 1 అవర్ కానీ, లేకపోతే మీ దగ్గర టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ కానీ పక్కన పెట్టేసామనుకోండి, ఈ ముద్ద గట్టిగా అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మనం బూరెల్లాగా చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి, అంతే అన్నమాట. చాలా సింపుల్ గైస్, ఇది మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. టైం లేని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. మేమైతే బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము, మీరు కూడా తినండి అట్లాగే. ఈ అంగన్వాడీ పిండి అయితే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఎక్కువగా దొరికేస్తూ ఉంటుంది. వాళ్ళకి ఇస్తూ ఉంటారు కదా ఫ్రీగా, వాళ్ళు ఏం చేసుకోవాలో తెలియక ఇరుగు పొరుగు వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. సో అలా అయినా తెచ్చుకొని ఒకసారి ట్రై చేయండి, రెసిపీస్ చాలా బాగుంటాయి. చిన్నపిల్లల కంటే మేమే ఎక్కువ తినేటట్లున్నాము ఈ పిండితో రెసిపీస్. సో ఉత్తి పిండి అయితే తినేస్తాను గైస్ నేను, స్పూన్ పెట్టేసుకొని ఉత్తి పిండి కూడా తింటా ఉంటాను. సో మీరు ఎలా తింటారు కామెంట్స్ చేయండి. ఇంకేదన్నా రెసిపీస్ దీంతో చేస్తారేమో నాకు చెప్పండి కామెంట్స్లో. అంతే గైస్, మనం చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసాము. టైం ఉంటే 1 అవర్ అయినా పెట్టుకోవచ్చు పక్కనే. సో ఇంకా అయిపోయిన తర్వాత ఇది చక్కగా ముద్దని మళ్ళీ ఇట్లాగా కలుపుకోవాలన్నమాట చేతులతోనే బాగా.
సరే, మనం బూరెలు చేసుకునే లోపు ఫస్ట్ అయితే డీప్ ఫ్రైకి తగినట్టుగా ఆయిల్ హీట్ చేసుకొని పెట్టుకోండి.
అండ్ ఇట్లా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకొని ఇంకా ఇప్పుడు మనం ఒక పాలిథిన్ కవర్ తీసుకు చూడండి, ఈ మాత్రం ఆయిల్ పడుతుంది గైస్ మనకి, డీప్ ఫ్రై కదా, కొంచెం ఇంత మాత్రం ఆయిల్ పడుతుంది.
అంతే, ఇంకా బూరెలు ఒత్తుకునే ముందు ఒకసారి పిండిని ఇంకొక 2-3 సార్లు కలుపుకోండి. అండ్ ఇలా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, పాలిథిన్ కవర్, పలుచగా ఉన్న కవర్ తీసేసుకొని చక్కగా బూరెల్లాగా చూడండి, కొంచెం మందంగానే చేసుకోండి, పర్లేదు. అండ్ ఇలా చేతులతో మన చేతుల్ని తడిపేసుకొని ఈ పిండిని చూడండి బాల్స్ లాగా చేసేసుకొని బూరెల్లాగా మనం చేసేసుకుంటాము. ఇవి చాలా సింపుల్ గైస్, అసలు ఏం ప్రెజర్ పెట్టకుండానే మనము చక్కగా పొంగుతాయి. మనం సోడా ఉప్పు కూడా ఏమి వేయలేదు. మీరు ఇందాక పిండి కలపడం కనుక గమనించినట్లయితే చక్కగా ఇలా బూరెల్లాగా చేసేసుకోవచ్చు. ఇది ఒక కప్పు ఖచ్చితంగా 10 నుంచి 12 అయిపోతాయి. మనిషికి 2-3 తిన్నా కూడా చక్కగా స్నాక్స్ అన్నమాట. ఈవినింగ్ మంచిగా ఉంటుంది. అప్పటికప్పుడు ఏదన్నా స్వీట్ తినాలనిపించినా కూడా మీరు ఇలా చేసేసుకోవచ్చు. చూడండి బూరెలు చక్కగా మన చేతులతోనే, చేతులు తడుపుకోవడం మాత్రం మర్చిపోద్దు. అయితే అంతే, ఇంక దీన్ని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేయండి. ఇది చూడండి ఫస్ట్ పొంగినట్టు కనిపించవు, మీరు వెయిట్ చేయాలి. అండ్ నెక్స్ట్ మనం ఇట్లా ఒక సైడ్ కాలిపోయిన తర్వాత నెక్స్ట్ సైడ్ని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇప్పుడు పొంగైంది. ఫస్ట్ మీరు చూసినప్పుడు పొంగలేదు, నేను అదే అనుకున్నాను ఇదేంటి పొంగుతాయి కదా ఏంటి సార్ పొంగలేదని. అది లోపల మొత్తం మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. ఫ్రై అయిన తర్వాత మంచిగా పొంగి పైకి వస్తుంది. సో మీరు వెయిట్ చేయండి కొంచెం పేషెన్స్గా. నాలాగా బిగినర్స్ అయితే మాత్రం ఏంటి పొంగట్లేదని చెప్పి డిసప్పాయింట్ అయిపోవద్దు, కొంచెం సేపు వెయిట్ చేయండి. ఒక్కొక్కటి మాత్రమే వేసుకోండి ఆయిల్లో, ఎందుకంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కటి వేస్తే మంచిగా పొంగుతుంది అనమాట. రెండు రెండు వేసుకుంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అందుకే ఇలా అనమాట. మంచిగా ఫ్రై చేసుకోండి, రెండు సైడ్స్ బాగా పొంగుతాయి అనమాట. మరి నల్లగా అయిపోయినా తినలేము, మీడియంగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసేయండి, చాలా బాగుంటాయి. మిగతా బూరెల్ని కూడా అట్లాగే ఒత్తేసుకొని సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేసుకోండి గైస్. ఒక్కొక్కటే వేస్తున్నాం చూడండి. ఆయిల్ని కొంచెం పై పైన ఇంకా తర్వాత తర్వాత బూరెలకి మనం ఇట్లా ఆయిల్ని చేసినట్లయితే ఇదిగోండి బాగా పొంగుతున్నాయి. వేసిన ప్రతి బూర చక్కగా పొంగుతుంది గైస్. ఇది మాత్రం మీ పిండిని పడేయకుండా ఒకవేళ మీ ఇంట్లో ఉంటే ఇలా ట్రై చేయండి. అండ్ దీంతో ఇంకా ఏ రెసిపీస్ చేయొచ్చో నా కామెంట్స్లో చెప్పండి. అంతే గైస్, రెడీ అయిపోయాయి. చక్కగా గుల్ల గుల్లగా వస్తాయి చూడండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో మాడిపోకుండా బాగా వచ్చాయి అన్నమాట. సో ఈ టిప్స్ ఫాలో అయిపోండి, మీరు కూడా మంచిగా వస్తాయి బూరెలు. చక్కగా మాలాగా ఈవినింగ్ స్నాక్ లాగా మంచిగా టీ పెట్టేసుకొని పక్కన ఈ స్నాక్ తింటూ మంచిగా ఎంజాయ్ చేసేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఎలా అనిపించింది ఈ రెసిపీ మీకు. అండ్ మన ఛానల్లో ఇంకా చాలా హెల్తీ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. అండ్ ఈ పిండితో ఇంకా ఏమేమి చేయగలమో నాకు మాత్రం కామెంట్స్ చేయడం మర్చిపోవద్దు.
చూడండి ఎంత గుల్లగా వచ్చేసింది.
ఓకేనా? ఈ రోజుకి ఇంతే గైస్, మళ్ళీ కలుద్దాం. Bye bye.